భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Yevusam Tv YouTube channel. ప్రస్తుతం మనం భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలోని గండికామారం విలేజ్ కి రావడం జరిగింది. ఇక్కడ మనం తీసుకోబోయే రైతు యొక్క స్పెషాలిటీ ఏంటంటే తనకున్నటువంటి వ్యవసాయ భూములు అంటే దాదాపుగా ఇరవై ఐదు ఎకరాలటువంటి వ్యవసాయ భూమిలో రెండున్నర ఎకరాల్లోనైతే ఎర్రచందనం పంటను సాగు చేస్తున్నారు. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, గతంలో ఈ రైతు ఏం చేసేవాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, పూర్తిగా వ్యవసాయంలో దిగడానికి గల కారణాలు ఏంటి అనే విషయాలను కూడా చర్చిద్దాం. మనతో పాటు ఆ రైతు శ్రావణ్ రెడ్డి గారు ఉన్నారు. శ్రావణ్ రెడ్డి గారిని మనం పరిచయం చేసుకుందాం. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగానే ఉన్నామండి.
కొన్ని రోజుల నుంచి మనం ప్రయత్నం చేస్తున్నాం ఇంటర్వ్యూ గురించి. ఈ రోజు మనకు ఓకే అయింది.
ఓకే. ఓకే.
ఓకే అన్న, క్లియర్ కట్ గా మొత్తానికి మీకు ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం అన్న?
మాకు మొత్తం ఒక ఇరవై ఐదు ఎకరాలు ల్యాండ్ ఉంది. కానీ ఇందులో మేము వ్యవసాయం చేసేది ఏంటంటే ఒక ఎర్రచందనం కాకుండా ఒక ఫైవ్ సిక్స్ ఎకర్స్లో మేము వ్యవసాయం చేస్తున్నాం. మిగతాది కౌలుకి ఇస్తున్నాము.
మిగతా కౌలుకి ఇస్తూ ఉంటారు. ఏమేమి పంటలు వేస్తూ ఉంటారు అన్న మ్యాక్సిమం?
కౌలుకి ఇస్తున్నాం. వరి చేస్తున్నామండి ఇప్పుడు ప్రస్తుతానికైతే.
ఎక్కువ మీ ప్రాంతంలో ఎక్కువ వరి అనుకుంటా కదా?
అట్లేం లేదు, వరి ఉంది, పత్తి ఉంది, చిల్లి కూడా ఉంది.
చిల్లి ఉంది, అన్ని సమభాగాలను అయితే పండిస్తూ ఉంటారు.
ఆ, ఎక్కువ ఎక్కువ మొత్తంలో వరి ఉంటుంది.
మీరు
వరి పత్తి ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటారు. ఇప్పుడు మీరు వరి సాగు చేస్తున్నారు కొంచెం?
చేస్తున్నామండి.
ఓకే, ఎన్ని ఎకరాలు మీరు ప్రజెంటేషన్లు?
ప్రజెంట్ ఫైవ్ అండ్ హాఫ్ ఏకర్స్లో చేస్తున్నామండి.
అండ్ చిల్లి గిట్లా ఏం పెట్టలే, ఇంకా ఏం జోలికి పోలే.
ఉమ్. ఏం లేదండి, ఏం పెట్టలేదు.
ఇది ఒకటి.
అదే ఒకటి.
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇది ఎర్రచందనం ఏ సంవత్సరంలో పెట్టుకున్నారు? ఇది
ఇది రెండు వేల పన్నెండులో పెట్టడం జరిగిందండి.
రెండు వేల పన్నెండులో.
రెండు వేల పన్నెండులో పెట్టడం జరిగింది. అన్ఫార్చునేట్లీ విషయం ఏంటంటే నేను అప్పుడు ఎంబీఏ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత వెళ్ళడం జరిగింది. నల్గొండ డిస్టిక్ మునుగోడులో చేయడం జరిగింది, మన గ్రోమోర్ సెంటర్ మేనేజర్గా.
ఓహో, మన గ్రోమోర్ అగ్రికల్చర్ ఫీల్డ్ అది కూడా.
అగ్రికల్చర్ ఫీల్డే.
Okay, good good.
తర్వాత వచ్చేసి ఇక కుటుంబ పరిస్థితుల వల్ల నేను ఇంటికి రావడం జరిగింది. ఇక తర్వాత వ్యవసాయం చేసి ఎర్రచందనం పెట్టడం జరిగింది. వచ్చిన తర్వాత రెండు వేల పన్నెండులోనే పెట్టాము.
రెండు వేల పన్నెండులో పెట్టిండ్రు. ఓకే ఓకే. మీ డి మీ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఎంబీఏ వరకు పూర్తి చేసిండ్రు.
ఎంబీఏ అవునండి.
మళ్ళీ పై చదువులకు ఇంకా పోలేదు.
వెళ్ళలేదు.
గ్రోమర్లో ఎన్ని సంవత్సరాలు చేసిండ్రు ఆ ఫీల్డ్లో?
అక్కడ ఒక వన్ ఇయర్ చేసినామండి.
వన్ ఇయర్ చేసిండు. వన్ ఇయర్ చేసి మళ్ళీ తర్వాత ఇంకా ఇదంతా రిస్క్ అనుకున్నారు, కుటుంబ పరిస్థితి వల్ల మీరు రిటైర్ చేసిండ్రు.
ఇటు వచ్చేసినాం.
ఓకే ఓకే. ఈ మొలకలు మామూలుగా ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఎర్రచందనమే పెట్టాలని?
యాక్చువల్గా అప్పుడు భూమి అంతా కౌలుకిస్తూ ఉంటుంటిమి.
సో ఇక కౌలుకి ఇచ్చి కౌలుకి ఇవ్వడం ఎందుకు, మనమే ఏదన్నా సాగు చేస్తే బాగుంటుంది కదా, ఇంటి ఆవరణలో ఉన్నది అని చెప్పి పెట్టడం జరిగింది అన్నట్టు. టేకు పెడదాం అనుకున్నాము. టేకు ఎట్లుంటుందో పరిస్థితి, దానికంటే ఎర్రచందనం అనేది అప్పుడు భూమి బాగుండే, సో పెట్టడం జరిగింది.
ఓకే
మొక్కలు వచ్చేసి బెంగళూరు నుంచి తెప్పించడం జరిగింది, పెట్టడం జరిగింది.
ఓకే రెండు ఎకరాలు సాగు చేస్తున్నారు ఇప్పుడు.
సాగు చేస్తున్నాం.
ఎన్ని మొక్కలు పెట్టినాయి నీళ్ళు అందులో మొత్తం?
సుమారుగా ఒక వెయ్యి మొక్కలు పట్టినాయండి.
వెయ్యి మొక్కలు.
వెయ్యి మొక్కలు పట్టినాయి.
ఒక మొక్కకు ఎంత అప్పుడు ఎంత కాస్ట్ వచ్చింది మొత్తం?
అప్పుడు ఒక హండ్రెడ్ రూపీస్ పడ్డదండి.
హండ్రెడ్ రూపీస్ పడ్డది. మీరు గుంతలు తవ్వి మీరేనా లేకపోతే ఇంకా వాటికి ఏమైనా చార్జెస్ అడిషనల్?
మేమే లేదు లేదు మేమే తవ్వి మేమే పెట్టుకోవడం జరిగింది. లేబర్ని పెట్టించి మొక్కలు గుంతలు తవ్వి చేయడం జరిగింది. అట్ the same time మొక్కలు నేనే నాటడం జరిగింది.
మీరే నాటిండ్రు. మొత్తం మొక్కలకి ఎంత ఖర్చు వచ్చింది యావరేజ్ గా?
మొక్కలకి ఇక వెయ్యి అప్పుడు కొన్ని మొక్కలు ఫ్రీగా కూడా ఇచ్చారు. సుమారుగా మొక్కకు వంద రూపాయలు అంటే మీరే లెక్కేసుకోండి.
ఓకే ఓకే గుంతలు మీరే తీసుకున్నారు.
మేమే తీసుకున్నాం.
దీంట్లో మామూలు ఈ గుంతలు తీసే సమయంలో అందులో ఏమైనా ఎరువు అదే విధంగా ఏమైనా వేసిండ్రు అప్పుడు?
గుంతలలో సపరేట్గా ఏమి వేయలేదు. బట్ మొక్కలు పెట్టేటప్పుడు మాత్రం ఒక ముప్పై ట్రాక్టర్లు పెంట తెప్పించి పోయడం జరిగింది.
సూపర్.
మొత్తం అంతా పోసి మొత్తం కలియ కలియ దున్నడం జరిగింది.
సేంద్రియ ఎరువు లెక్క యూజ్ అవుతుంది. ఇప్పుడు మీరు వెయ్యి వెయ్యి మొక్కల వెయ్యి మొక్కలలో మీరు స్టార్టింగ్ ఏమైనా చనిపోయినట్లు ఏమైనా గమనించిల్లా?
అవునండి. ఫస్ట్లో ఏం చనిపోలేదు కానీ కొంచెం మొక్క సాగ అంటే ముదిరిపోయినాక ఫైవ్ ఇయర్స్ తర్వాత కొన్ని కొన్ని మొక్కలు చనిపోతున్నాయి. ఎట్ the same time వాటికి పురుగు వస్తుంది అండి. ఆ పురుగు ఏం పెట్టినా చావట్లేదు.
దాని ఏం అంటే ప్రధానంగా ఈ ఎర్రచందనంలో ఎలాంటి కీటకాలు తెగులు వచ్చే ఛాన్స్ ఉంది మీకు గమనించింది ఈ యొక్క పదమూడు ఏళ్ళు?
ఒక్క కాండం తొలుచు కాండం తొలుచు పురుగు తప్ప ఆల్మోస్ట్ ఏం రావట్లేదండి, ఏం రావు.
ఏం రావు. ఓకే ఓకే మామూలుగా దీనికి ఈ యొక్క ఎర్రచందనం
లేదు అంటే ఒక వాటర్ ఎక్కువైనా కానీ అంత ఈజీగా ఏం చనిపోవు. వాటర్ ఎక్కువైనా కానీ నిల్వ ఉండే భూమి అయితే కాదు ఇది, ఇసుక భూమి.
ఓకే, ఇది ఇసుకనేనా భూమి మనది?
అవునండి, ఇసుక భూమిలే.
ఇసుక భూమి. ఓకే, నీ నీరు కూడా కొంచెం ఎక్కువగా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనుకుంటా.
అవకాశం ఉంటుంది, నీళ్ళు ఎక్కువ అవసరం అవుతుంది. కానీ ఈ అడవి జాతి మొక్కలు కాబట్టి వీటికి పెద్దగా ఏం అవసరం ఉండదు.
ఓకే, ఇది మీరు మీరు ఈ మొక్కలను తెచ్చుకున్నప్పుడు ఎన్ని సంవత్సరాల పంట అని దీన్ని చెప్పిండ్రు మీకు?
మాకు వచ్చేసి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు క్రాప్ వస్తుంది అని చెప్పి చెప్పిండండి. ఇప్పుడు తీసుకొచ్చే వరకు థర్టీన్ ఇయర్స్ అవుతుంది.
అవును.
కొన్ని మొక్కలకి ఓ మాదిరి అంటే ఒక ఫైవ్ ఇంచెస్ వరకు అట్లా షాగా వచ్చిందండి హార్డ్వుడ్.
ఓకే,
రిమైనింగ్ ఈ ఎట్లుందో ఇంకా మిగతా చూడలేదు. కొన్ని రాలిపోయిన చెట్లకైతే వాటి కోసి చూస్తే తెలిసింది మనకి.
కోర్స్ చేస్తారు. ఓకే ఓకే ఇప్పుడు మీరు ఆల్రెడీ సేంద్రియ దాన్ని చేసినామని చెప్తున్నారు. ఒక ఈ మొక్కలను ఎంతకు అంటే ఎన్ని ఫీట్లకు ఎంత డిస్టెన్స్ లో పెట్టుకున్నారు?
మొక్క మొక్కకు స్క్వేర్ షేప్లో వచ్చేసే వచ్చే విధంగా నైన్ ఫీట్స్ డిస్టెన్స్ తోటి పెట్టడం జరిగిందండి.
తొమ్మిది ఫీట్లు ఎటు చూసినా అంటే మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు.
ఎటు చూసినా ట్రాక్టర్ మనకు రోటోవేటర్ కొట్టడానికి ఈజీగా ఉండే విధంగా తొమ్మిది తొమ్మిది ఫీట్ల వెడల్పుతో పెట్టడం జరిగింది.
ఓకే ఓకే చిన్నగా ఉన్న మొక్కల సమయంలో మీరు ఈ పంటలకు మామూలుగా ఊతం ఇవ్వడం లేకపోతే ఎట్లా వాటిని ఎట్లా
అవునండి.
అవునండి.
చేసిండ్రు?
చిన్నగా ఉన్నప్పుడు మొక్కలు ఒక first one one and half year వరకి వాటికి కంక బొంగులు వెదురు అదే వెదురు బొంగులే తీసుకొచ్చి వాటి ముక్కలు కట్ చేసి సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. అవునవును.
ఉమ్.
ఓకే ఓకే ఎరువుల గురించి మామూలుగా ప్రతి పంటకు ఎరువులు అనేది ముఖ్యమే.
అవును.
దీనికి ఎలాంటి ఎరువులు స్టార్టింగ్ నుంచి ఇచ్చిండ్రు? సేమ్ మన కమర్షియల్ క్రాప్స్ లెక్కనే ఇది కూడా?
లేదు, వీటికి అట్లా ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
అప్పుడు పెంట పోసింది ఒకటి.
ఉమ్.
నెక్స్ట్ తర్వాత ఆ, ఇక అప్పుడేం పెట్టలేదు కానీ last five years six years నుంచి మళ్ళీ ఆ ఎరువు కోసం ఇక్కడ వేరే యాదవ్స్ ఉంటారు, వాళ్ళ గొర్రెల మందలు అవన్నీ పెట్టి.
ఉమ్. గొర్రెల మందలు ఇందులో మొ- మొలకలు పెట్టినాక కూడా పెట్టించిండ్లా?
ఆ, ఉమ్, అప్పుడు పెట్టలేదండి. ఇప్పుడు last five years last five years నుంచి మళ్ళీ ఇందులో ఎరువు కోసం మందలు పెట్టేయడం జరుగుతుంది.
Last five years లో మీరు
ఉమ్.
జరుగుతుంది అంతే. దీనిలో అయితే ఎక్కువ అయితే కీటకాల సమస్య ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు.
ఏ ప్రాబ్లం ఉండదు. ఒక్క వాటి తెగుళ్ళ కోసం అంటే ఇక అదే ఆ, కాండం తొలుచు పురుగు మాత్రమే. పై బెరడు లోపలికి వెళ్తుంది.
ఉహుహు. ఓకే.
అది డిసెంబర్ మాసంలో వస్తుంది.
ఉహుహు.
డిసెంబర్ మా డిసెంబర్ నవంబర్ ఎండింగ్ లో వస్తది.
డిసెంబర్ మాసంలో తప్పించి దానికి ఏం కెమికల్ కొడతారు మీరు ఇటు వచ్చినప్పుడు?
గు గుళికలే వేస్తున్నాము.
అంతే, చెట్టు మొదలు మొదలుకేస్తారా?
కాకపోతే ఆ, వేస్తున్నాము కానీ కంట్రోల్ అయితే అవ్వట్లేదు అది.
ఆహా, అదొకటి సమస్య దీంట్లోనే ఉంది.
ఉమ్, అదొకటి సమస్య ఉంది.
ఉమ్.
చాలా దిక్కులలో చూసినా కానీ అంటే ఈజీగా ఏం పోవట్లేదు అది.
అదే కదా, అది లోపల బెరడును మొత్తం తింటా ఉంటది కావచ్చు.
ఆ, బెరడును తింటుంది, ఏవో అట్లా చేస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే కొన్ని చెట్లు మామూలుగా ఇట్లా కింద పడడానికి కారణం ఏంటిదండి?
అదే అండి, అది అట్లా అయిపో అట్లా అయిపోయి చనిపోతున్నాయి.
కట్ చేసేయాలి. ఉమ్, ఉమ్.
చనిపోయి తర్వాత ఎండిపోయి పడిపోవడమే ఇక. కొన్నేమో ఇగో ఇట్లా గాలికి ఇరిగిపోయడం జరిగింది, గాలి దుమారం వచ్చినప్పుడు.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే పెద్దగా గాలి సమస్య వచ్చినప్పుడు ఎట్లా ఉంటది ఇక్కడ పరిస్థితి?
ఇక గాలి దుమారం ప్రకృతిని మనం ఆపలేము.
ఉమ్, ఉమ్.
ఆ సమస్య నుంచి అధిగమించడం కోసం మనం ఏంటంటే చుట్టుపక్కల మొత్తం టేకు చెట్లు సుమారు ఒక ఎంత గజం కూడా కాదు, ఉమ్, ఆ, రెండు రెండు మీటర్లకి మూడు మొక్కల చొప్పున పెట్టడం జరిగింది.
ఉమ్. ఆహా. వాటిని ఒక బార్డర్ క్రాప్స్ లెక్క మీరు వేసిండ్రు, ఎందుకంటే గాలి ఉధృతి. ఎంతండి?
రెండు మీటర్లకి మూడు మొక్కలు, మూడు మొక్కలు.
రెండు మీటర్లకు మూడు మొక్కలు పెట్టేళ్ళు. సూపర్ సూపర్. ఆ.
ఉమ్.
అంటే మన గాలి వచ్చినప్పుడు
అది ఆ, గాలి వచ్చినప్పుడు మొక్కలు విరగకుండా పనిచేస్తాయి.
ఉమ్.
ఎట్ the same time మనకి ఫెన్సింగ్ లాగా పనిచేస్తాయి అన్నట్టు చుట్టూ జాలి చేయడం జరిగింది.
ఉహుహు.
ఏం ఇందులోకి పశువులు కానీ ఇంకేం రాకుండా ఉండడం కోసం.
సో ఇప్పుడు ఇది ఇట్లా మొదలు అంటే గాలికి ఇరిగిందా అండి లేకపోతే ఎట్లా?
ఆ గాలి, అవునండి, గాలికే ఇరిగింది అది.
ఓకే ఓకే ఇప్పుడు దీంట్లో మామూలుగా శాఖ ఇట్లా ఉంటుందా లేకపోతే ఇది నార్మల్ ఇంకా
ఏమో చెప్పలేము, ఉండొచ్చు. అంటే ఇప్పుడు మనం ఇరిగిపోయిన వాటిని కొన్ని కొట్టి చూస్తే వాటిలలో వెళ్తది.
శాఖ ఉంటది?
ఆ ఉంటది. ఇప్పుడు అక్కడ ఒక మొక్క, అక్కడ ఒక చెట్టు ఇరిగిపోయింది, దానికి ఉంది, ఆ, కోసి చూస్తే అట్లా అన్నట్టు.
అవును అటు ఓకే. ఉమ్, ఉమ్. మామూలుగా అంటే ఈ శాఖ అనేది మనం అడ్డంగా కోస్తే తెలుస్తుందా, మంచిగా నిలువుగా కోస్తే?
అడ్డంగా కోస్తే మనకు రెడ్గా వస్తది, ఇటుక రంగు టైప్ లో వస్తది.
అలా బ్లాక్ గా ఉంటే రెడ్గా వస్తుందా? ఓకే ఓకే అంటే శాఖ అనేది బాగుంటే మనకు మంచి రేటు పడుతుందా?
ఉమ్. అవును.
ఇప్పుడు మార్కెట్లో ఎంత ఉంది అని ఇప్పుడు దీనికి మీరు పంట వేసిండ్రు, ఫ్యూచర్ లో మీరు ఆలోచించ అంటే ఫ్యూచర్ ఆలోచించాల్సి ఉంటుంది, ఈ మార్కెట్ ఎట్లా అవన్నీ సంగతులు తెలుసుకున్నారు అప్పుడు మీరు?
చా- ఉమ్. అప్పుడు ఏంటంటే మేము ఇంత డెవలప్డ్ కాలేదు.
ఉమ్.
బట్ వేస్తే మాత్రం ఒకటి మనకు ఎంతో కొంత డిమాండ్ అనేది ఉంటది అన్న ఆలోచన కొద్ది మాత్రమే పెట్టడం జరిగింది.
పెట్టిండ్రు. ఉమ్.
ఆ తర్వాత ఏమైంది, మనం మొక్కలు అయితే పెంచినాం. తర్వాత చాలా మంది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు పెంచి మళ్ళీ ఇవి వృధా అని చెప్పి వదిలేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అంటే మీ చుట్టుపక్కల మీతో పాటు వేసిండ్రా మిమ్మల్ని చూసి?
ఆ, నా నేను పెట్టిన టైంలో సుమారుగా నాతో పాటు ఇంకొక ఐదు పది ఎకరాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
కొంతమంది మొక్కలు తెప్పించి వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కొంతమంది పంట పెట్టి మళ్ళీ దున్నిన వాళ్ళు ఉన్నారు.
హుహుహు.
ఈ పంట ప- మనకు ఆ, ఏంది మార్కెటింగ్ అవన్నీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనం ఏం చేసినాం, మనకు కాకపోయినా ఫ్యూచర్ జనరేషన్ కోసం పనిచేస్తుంది అని చెప్పి అట్లే ఉంచడం జరిగింది అన్నట్టు.
అవన్నీ తె- ఇబ్బందులు అవుతుంది. ఉమ్, ఉమ్. ఇప్పుడు అంటే ఈ ఎర్రచందనానికి ఓన్లీ మొక్కల ఖర్చు తప్పించి ఎక్కువగా ఏం ఖర్చు ఉండదు అనుకుంటా, అంతే కదా?
అట్లా మొక్కల ఖర్చు తప్పించి ఖర్చు పెద్దగా ఏమి ఉండదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇందులో మొక్కలు పెట్టినప్పుడు గడ్డి ఇట్లా పడకుండా ఒక త్రీ ఇయర్స్ వరకు మనం రోటోవేటర్ ఇట్లా గడ్డిని కొంత మందు కొ- మందు కొట్టడం కానీ లేదా రోటోవేటర్ ఇట్లా కొట్టడం వాటితోటి తిరుగుతాయి.
ఉమ్. మీరు ఎట్లా నివారించిల్లు ఈ గడ్డిని? మనసు ఉమ్. ఉమ్. ఇందులో ట్రాక్టర్ కూడా తిరుగుతాయి ఇప్పుడు, ఇది మంచిగా తిరుగుతాయి.
అడ్డం నిలువు రెండు వరుసలలో తిరుగుతాయి కాబట్టి ఇబ్బంది లేకుండా మనం చేసుకోగలిగినాం.
ఉమ్. చేసుకోవచ్చు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంచెం పురుగు పట్టకుండా ఇందులో గుళికలు అవి ఇవి అదొకటి ఖర్చు అవుతుంది మనకి.
ఉమ్, ఉమ్.
ఇంకా ఈ, ఆ, ఏమన్నా కోళ్ళు అట్లాంటివి పెంచుకుంటే మనకి ఏంటంటే పురుగులు గిట్ల ఏమన్నా వచ్చినా కానీ అవి కోళ్ళు పెంచినామండి.
<coughs> కోళ్ళు కూడా వీటిని పెంచితే బాగుండు అనుకుంటా కదండి.
అంటే నాటుకోళ్ళు మన ఇంటి ఇంటి వరకు సరిపోయని పె- పెంచినాం కానీ ఇప్పుడు రోగాలు వచ్చి చచ్చిపోవడం జరిగింది.
ఉమ్. ఓకే ఓకే.
సడన్ గా ఎప్పుడు ఏం రోగం వస్తుందో తెలియదు.
తెలియదు. అవును, మంచిగా, ఎందుకంటే మీరు మంచి ఫెన్సింగ్ కూడా వేసినట్టున్నారు బయటికి పోకుండా కూడా.
మళ్ళీ ఇంకో ఆ, అవునవును. అది ఇంకోటి ఏంటంటే ఆ కోళ్ళకు కూడా మనం ఏం మెడిసిన్స్ అట్లాంటివి ఇవ్వకుండా న్యాచురల్ గా మనం మన ఇంటి అవసరాల కోసం అని ఉంచుకుంటున్నాం మనం.
న్యాచురల్ గా ఇవి ఇందులో ఏముంది? ఉమ్, ఇందులోనే ఇందులోనే మే వాటికి దాన కూడా దొరుకుతది ఎక్కువగా.
ఆ ఇందులోనే అందులోనే వాటికి దానా కానీ ఏది కానీ ఇక వెతుక్కుంటాయి అవి.
వన్ ఉమ్, ఉమ్. అంటే మామూలుగా ఏ- ఇప్పుడు ఇది- ఇవన్నీ దీర్ఘకాలిక పంటలు.
ఉమ్.
దీంట్లో అంతర పంటలుగా ఏదైనా పంటలు సాగు చేస్తే బాగుం బాగుండేమో అనుకున్నారా మీకు?
ఇప్పుడు ఇప్- ఆ స్టార్టింగ్ లో మేము అనుకున్నాము.
ఇప్పుడు కాదు, మీ స్టార్టింగ్ టైంలో. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ పాములు చాలా మంది అంతర పంటలు వేస్తా ఉన్నారు, మీరు అనుకోలేదండి?
అవును. ఉమ్. అయితే మేము అప్పుడు అనుకోని అందులో ఏంటంటే బొబ్బెర వేయడం జరిగింది.
ఉమ్.
బొబ్బెర వేస్తే ఏమైతే అంటే అప్పుడు చిన్న మొక్కలు కాబట్టి నీళ్లు పెట్టాల్సి వచ్చింది. నీళ్లు పెట్టే వరకు వాటి తీగలు అంటే ఇష్ట ఇష్టం ఉన్నట్టు పారి ఆ, వాటి తీగల వల్ల పంట చె- మా పంట చెడిపోయే ప్రాబ్లం అయింది.
ఉమ్. ఎట్లా పడితే అట్లా. ఆ. ఓకే ఓకే
ఇంకోటి ఆ పెసర కూడా కొంతవరకు వేయడం జరిగింది.
ఓకే.
పెసర వేయడం వల్ల ఏమైంది అంటే అది క్రాప్కి వచ్చే టైంలో ఈ పొ- పొలాలు చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, వాటిని ఆ ధాన్య వరి వేస్టేజ్ని కాలబెట్టడం వల్ల ఏమైంది అని అంటే కొంత వరకు అటు కాలిపోవడం జరిగింది ఆ బార్డర్స్.
ఉహుం. ఆహాహా. అవును, ఇది అవును వాస్తవం.
ఇక ఇట్లాంటప్పుడు మనం ఇవన్నీ ఇంత ఇన్వెస్ట్ చేసి అవన్నీ చేయడం ఇదంతా ఇబ్బంది అని చెప్పి అంతర ప్రాం ఈ అంతర పంట లేకపోయినా పర్లేదు అని చెప్పి వదిలేయడం జరిగింది.
కరెక్ట్ కాదు. ఉమ్. ఓకే ఓకే.
ఇక సీజన్ వచ్చింది అంటే ఈ టైంలో ఇప్పుడు ఇ- వరి క్రాప్కి వచ్చే టైంకి మనం రోటోవేటర్ కొట్టేసుకుంటే ఏ బాధ ఉండదు మనకు అట్లా అని చెప్పి.
ఏ బాధ ఉండదు. ఉహు. ఇప్పుడేమన్నా ఇప్పుడు ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరం? మీరు పదమూడో సంవత్సరం.
ఇది పదమూడో సంవత్సరం.
దీంట్లో ఏమైతే ఇప్పుడు కల్టివేషన్ ఇది అవసరం లేదు.
ఏం అవసరం లేదు. ఏం
నీటి పరిస్థితి అంటే మీరు స్టార్టింగ్ లో పెట్టినప్పుడు ఎన్ని రోజులకు ఇచ్చారు? ఇప్పుడు ఏమన్నా
స్టార్టింగ్ త్రీ ఇయర్స్ వరకు వ- వర్షం వ- ఆహా, అట్లేం లేదు.
డైలీ ఇవ్వాల్సిందేనా? ఉమ్.
వర్షాకాలం మనం ఇయ్యని అవసరమే లేదు కంప్లీట్ గా.
ఉమ్. ఉహు.
చలికాలం వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఎప్పుడో ఒకసారి మన సిచ్యువేషన్ బట్టి ఇవ్వడం జరుగుతుంది.
ఎప్పుడో ఒకసారి. ఉమ్.
ఇక సమ్మర్ వచ్చేసే వరకు ఒక త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఉంటాయి కదా మనకు, త్రీ ఫోర్ మంత్స్ సమ్మర్లో ఒక వన్ మంత్ అంటే ఆ టైంలో వన్ మంత్కి ఒక్కసారి అట్లా ఇవ్వడం జరుగుతుంది.
అవును. ఓకే, ఫోర్ మంత్స్ అనుకుందాం. ఉమ్.
సమ్ టైమ్స్ వర్షం పడితే మనకు అడ్వాంటేజ్ అట్లా.
అడ్వాంటేజ్ అవును. లేని టైంలోనైతే మీరు
లేని టైంలో మాత్రం ఇవ్వడం జరుగుతున్నది.
ఉమ్.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అంటే ఈ ఇయర్ ముందు సంవత్సరం ముందు సం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమ్మర్లో కూడా మనం వాటర్ అనేది ఒక ఒకటేసారి మాత్రమే ఇవ్వడం జరిగింది.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో
ఈ సంవత్సరం నుంచి ఆపేద్దామని అనుకుంటున్నా కంప్లీట్గా. ఇక అదే ప్రాబ్లం ఏముంటుంది ఏముండదు.
మొత్తం పూర్తిగా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? ఉమ్.
బట్ ఏంటంటే మనకు శాఖ రావాలి అని అంటే మన వలయాలు ఏర్పడి శాఖ రావాలంటే మాత్రం కంపల్సరీ బెట్ట బెట్ట పరిస్థితులు తీసుకొస్తేనే లోపల
అవును, అట్లుంటేనే మనకు క్వాలిటీ ఉంటుంది, ప్లస్ ఊరుతుందని షాగ్ అనేది బాగుంటుంది.
శాఖ వస్తుంది.
ఉమ్.
అట్లా
ఇప్పుడు మామూలుగా ఇది సైజ్ అనేది ఇంతేనే ఉంటుందా?
లేదు, ఇంకా పెరుగుతుంది.
ఇంకా కొంచెం ఎక్కువ పెరుగుతుంది.
ఇప్పుడు మనం తిరుపతిలో పాపనాశనం కానీ అక్కడ చూసుకున్న క్రమంలో అక్కడ మన వాటర్ వచ్చే దగ్గర ఇంతింత చాలా చాలా దొడ్డు దొడ్డు కూడా ఉన్నాయి, చాలా ఉంది.
అవును, అవి కొంచెం దొడ్డుగా అనిపిస్తాయి. ఆ, అట్లుంటే నిజంగా రైతుకు మంచి హ్యాపీనెస్ ప్లస్ ఈల్డ్ వస్తుంది.
మంచి మంచిగా ఉంటాయి. అవును,
ఓకే ఓకే. కానీ ఇది ఇంకా ఊరే అవకాశం ఉంటుందా లేకపోతే ఇంతేనా?
ఉన్నాయి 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 ఊరే అవకాశాలు ఉంటాయి.
ఊరే అవకాశాలు ఉంటాయి.
కాకపోతే ఏంటంటే అక్కడ సూటబుల్ సాయిల్ ఉన్నట్టు ఇక్కడ మనకు సూటబుల్ సాయిల్ లేదు.
సూటబుల్ సాయిల్. సాయిల్లో కూడా కొంచెం వ్యత్యాసం అయితే ఉంటుంది పంటల్లో కూడా.
కొంచెం కాదు, సాయిల్ సాయిలే main thing.
Main thing. ముఖ్యంగా మీరు ఏం గమనించాలి, ఏ సాయిల్లో పెడితే ఇది మంచి క్రాప్ వస్తుంది మీరు గమనించిండ్రు?
ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఐరన్ కంటెంట్ ఉండే భూములు కానీ, ఎర్ర ఎర్ర మొరం ఉండే భూములు కానీ అట్లాంటివి అయితే వీటికి సూటబుల్గా మంచిగా ఉంటుందండి.
ఉమ్. ఓకే ఓకే. అంటే ఈ ఎర్రచందనంలో రైతులు ఉంటారు చాలా మంది, ఎవరైనా మీకు టైఅప్ లో ఉన్నారా? అంటే ఇట్లా ఈ- ఇలాంటి పద్ధతులు పాటిస్తే బాగుంటుందని మీరు వెళ్తున్న టైప్ ఎలా?
వేరే అంటే చాలా దిక్కులలో నేను చూసి వచ్చిన, నేను పెట్టిన సంవత్సరమే వాళ్ళు పెట్టిండ్రు.
ఉమ్. ఓకే,
కాకపోతే ఏంటంటే నేను ఈ కొమ్మలు ఇవన్నీ వాటికి ప్రూనింగ్ అనేది చేసిన, వాళ్ళు ఎవరు చేయకుండానే ఉన్నారు.
చేసి అవును.
ఇది
కంపల్సరీ ప్రూనింగ్ అనేది చేయాలి ఈ యొక్క దీర్ఘకాలిక పంటలలో.
అవును చేయాలి వీటికి ప్రూనింగ్ అనేది. కాకపోతే వాళ్ళు అట్లా ఏంటంటే పెట్టి వదిలేయడం మాత్రమే జరిగింది. నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన.
ప్రూనింగ్ అనేది ఒక ఐదు సంవత్సరాల వరకు చేసిన, ఐదు సంవత్సరాల మొక్క వరకు, ఎందుకంటే ఇది ఏపుగా పెరగాల్సిన అవసరం ఉంది కాబట్టి సెవెన్ ఇయర్స్ వరకు.
చేసిన అవును, సెవెన్ ఇయర్స్ వరకు చేసినాం. ఫస్ట్ త్రీ ఇయర్స్
పరికరాలు ఏం వాడేది మీరు? కత్తెరలేనా లేకపోతే ఏమన్నా గొడ్డలు చిన్నగా?
లేదు అంటే గొడ్డలి అంటే కూడా అది చిన్న సైజు గొడ్డలి టైప్లో ఉండేది.
ఉమ్, ఉమ్.
కొన్నేమో కత్తులు లాంటివి.
కత్తి.
First one two three years వరకు ఏంటంటే త్రీ ఇయర్స్ వరకు కొట్టని అవసరం లేదు.
ఉమ్. ఓకే.
థర్డ్ ఇయర్ నుంచి ఏంటంటే మనకు కొంచెం చిన్న చిన్నగా వస్తాయి అన్నట్టు.
ఉమ్. చిన్న చిన్న పిలకలు లెక్కనా?
పిలకలు అంటే ఒక సైడ్లకే వస్తాయి.
సైడ్లకి కదా మీరు అనేది? ఓకే.
అది గౌడ్స్ దగ్గర కత్తి షార్ప్గా ఉంటుంది అన్నట్టు. ఆ గౌడ్స్ దగ్గర కత్తి తీసుకొని వచ్చి మనం వాటిని నీట్గా చేసేది అన్నట్టు.
ఆ, అవును. ప్రూనింగ్ చేసేది. ఓకే ఓకే. పంట అంటేనే మనం రైతు అమ్ముకునే దగ్గర మార్కెటింగ్ అనేది ముఖ్యం.
అవును.
మరి ఈ పంటకు మార్కెటింగ్ ఎట్లా ఉంది? మీరు ఏ ఉద్దేశంతో మార్కెట్ ను మార్కెట్ లో మీరు దీన్ని అమ్మాలనుకుంటారు?
అయితే యాక్చువల్లీ నేను మార్కెట్ను ఫస్ట్ దృష్టిలో పెట్టుకొని నేను పంట పెట్టలేదు.
ఉమ్.
పంట పెట్టిన తర్వాత మార్కెటింగ్ ఎట్లా అయింది అన్నది ఆలోచిస్తున్నాను.
ఉమ్, ఉమ్.
ఒకప్పుడు దీనికి మార్కెటింగ్ అనేది అంటే పర్మిషన్స్ అనేటివి ఏం లేకుండా ఉండే, నిర్బంధంగానే ఉండే.
అవును అవును.
బట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అమ్ముకోవడానికి పర్మిషన్స్ ఇచ్చింది.
పర్మిషన్ వచ్చింది.
మొన్న One one and half year అవుతున్నట్టుంది.
ఓకే. హుహు.
పర్మిషన్స్ ఇచ్చినాయి కానీ ఇప్పటికి కొనే వాళ్ళు కానీ లైసెన్స్ హోల్డర్స్ కానీ ఎవరు తెలియదు.
హ్మ్.
చాలా మంది కూడా నేను కాంటాక్ట్ అయినా వాళ్ళు కూడా అంటే వేరే నాకంటే ముందు క్రాప్ పెట్టిన వాళ్ళు కూడా కొంతమంది నాకు కాంటాక్ట్ అయిన ఎక్కడ అమ్ముకున్నాడు ఏంది అని.
ఉన్నారు. హ్మ్.
అని మనం ఇంకా
హ్మ్. మనం ఎక్కడ అమ్ముకోవాలని ఏమైనా ఐడియా ఉందా? వేరుకి అమ్ముకోవాలి, ప్రభుత్వానికి అమ్ముకోవాలా లేకపోతే బయర్స్ ఉంటారు?
ఆ, ఇక ఇక అది మా లైసెన్స్ హోల్డర్స్ ఉంటారు, ఆ లైసెన్స్ హోల్డర్స్ కోసమే చూస్తున్నాము.
హుహుహు. హ్మ్.
అది అంత ఈజీగా ఏం దొరకట్లేదు.
హుహు.
బట్ గూగుల్లో కొడితే అవి ఇవి అని అంటే ఇక అది లైట్.
కరెక్ట్, ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటలేదు.
మనకు మనకు పర్ఫెక్ట్ దీనికి ఉన్న దానికి సరే వేరే ఇన్ఫర్మేషన్ అంటే వస్తాయి కావచ్చు, కానీ ఇది ఈ టైప్ అయితే నేను సంథింగ్ డిఫరెంట్ ఇది అట్లా.
అవునవును. ఒక టన్ను ఇవి మనం ఎక్కువనైతే టన్నుల లెక్కనే అమ్ముతా ఉంటాం.
అవును,
ఏమన్నా టన్నుకు ఇంత రేటు ఉంది మార్కెట్లో అని ఏమన్నా ఐడియా ఉందా?
ఏమో బ్రదర్, నాకు కూడా వాస్తవానికి ఇది ఐడియా లేదు.
హ్మ్.
ఈ దీనికి సంబంధించి మార్కెటింగ్ ఒక్కటి ఐడియా లేదు,
హ్మ్.
రేటు ఐడియా లేదు.
రేట్ ఐడియా లేదు.
ఎందుకంటే ఎవరిని మనం చూస్తే ఎవరైనా చెప్పగలుగుతాం అట్లా.
హ్మ్. మనం చెప్పగలుగుతాం. మార్కెటింగ్ కూడా ఇంక ఎందుకంటే అధికారులు ఇప్పుడు ఎందుకంటే ఇది శాఖ వ్యవసాయం అయినా హార్టికల్చర్ అయినా కూడా చెప్పాల్సి.
ఉమ్, మన దగ్గర ఇప్పుడు ఎక్కడన్నా హార్టికల్చర్ కానీ ఎవరు కానీ వరకు వేరే చాలా మంది వచ్చి విజిట్ చేసి పోయిండ్రు, బట్ ఎవరేం చెప్పలేకపోతున్నారు.
హ్మ్. చెప్పు.
మనం కూడా ఇంతమందిని అడిగినా కానీ మనకు ఉన్న సర్కిల్లో మనకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్గా అందట్లేదు.
అవును. సర్కిల్. హ్మ్. అవునవును.
తెలుసుకొని చెప్తున్నాం.
ఎక్కువనైతే ఆంధ్రప్రదేశ్ సైడ్ కూడా ఎక్కువ యూజ్ పండిస్తారు కాబట్టి వాళ్ళతో మనం తెలుసుకుంటే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అక్కడ కూడా ఏమో మనకు ఇప్పుడు ఖమ్మం నుంచి కానీ అటు వైజాగ్ నుంచి కానీ కూడా కొంతమంది కాల్స్ చేశారు.
హ్మ్.
బట్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళే మనకు కాంటాక్ట్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకు కూడా తెలి తెలియకనే మనకు కాంటాక్ట్ చేస్తున్నట్టు మేబీ అనుకుంటున్నాం.
ఏం లేదు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, తెలియకనే. హ్మ్. మార్కెటింగ్ ఉంటే మనకు కూడా ఎందుకంటే మిగతా రైతులు కూడా వచ్చడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది, ఎందుకంటే దీర్ఘకాలికంగా ఒకటేసారి ఇస్తే డబ్బు అంటే పంట వస్తుంది అని.
అవును అవునవును
ఇంకెన్ని సంవత్సరాలకు మీరు కటింగ్ చేసే అవకాశం ఉంటుంది?
ఇంకా టెన్ ఇయర్స్ పట్టొచ్చు అండి.
టెన్ ఇయర్స్ పట్టొచ్చా?
టెన్ ఇయర్స్ పట్టొచ్చు, ఎక్కువనే పట్టొచ్చు, ఎందుకంటే ఇది సాయిల్ సూటబుల్ కాదు.
సూటబుల్ కాదు. ఇందులో ఇది ఇందులో ఈ ఈ ఈ పంటలు కాకుండా ఈ వరి, మిర్చి ఏ పంటలైనా సాయిల్ బెటరే.
ఉమ్. ఇంకా మిగతా ఏ పంటలైనా వేసుకోవచ్చు, సాయిల్ బెటరే.
మీకు అనిపించింది ఆ అబ్బాయి
బట్ ఇది ఇంకోటి ఏంటంటే ఇది టేకుకు అవైలబుల్ అంటే మంచిగా ఉంటుంది, కానీ ఈ సా ఈ ఎందుకంటే దీనికి కావాల్సింది మెయిన్గా ఓన్లీ సాగ మాత్రమే, దానికి ఈ సూటబుల్ కాదు.
మంచి. అవును, శాఖ కంటే ఈ నేల ఈ నేల కరెక్ట్ కాదు.
టేకు అని అంటే ఇది ఆల్రెడీ ఉత్తర తెలంగాణ ఇటు మన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇటు ఏరియాలలో విపరీతంగా పండే పంట, అంటే పంట అంటే I mean టేకు పండుతుంది, మన కలప కలప కోసమే యూజ్ చేస్తాం.
అవును. అంటే మీరు అనుకున్నారు అప్పుడు స్టార్టింగ్ లో ఈ నేల మరి ఇది దీనికి అనుకూలమేనా అని ఒకసారి వెళ్తున్న చర్చించిందా అధికారులతో కానీ ఇతరులు?
బట్ అప్పుడు అప్పుడు ఇంత నాలెడ్జ్ నాకు లేదు, బట్ పెట్టడం జరిగింది. ఎంతో కొంత మనకు పెట్టినాక కూడా నేను అనుకున్నా త్రీ ఫోర్ ఇయర్స్ కూడా మనకి ఎంతో కొంత బెనిఫిట్ అయితే ఉంటుంది.
బెనిఫిట్ ఉంటుంది.
బట్ మనకు కాకపోయినా
ఇది ప్యూర్ కూడా రెడ్ సాయిల్ కాదనుకుంటా కదా, లైట్ ప్యూర్ ప్యూర్ రెడ్ సాయిల్ అయితే రెడ్ సాయిల్ అయితే బాగానే ఉండవచ్చు, కాయ కూడా
లేదు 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 కొంత కొంత ఇంకా దీనికంటే బెటర్గా వస్తుండొచ్చు.
వచ్చు. నల్ల రేగడైనా బెటర్ అయినా దీనికి?
లేదు, నల్లరేగడి భూములు పనిచేయవు పనిచేయవు.
పనిచేయవు. ఓకే, ఒక రకమైన మాదిరి.
వీటికి ఏంటంటే నీళ్లు రావాలి, వెళ్ళిపోవాలి, అట్లాంటి భూములు కావాలి.
ఆహాహా. మురుగు మురుగునీటి వసతి ఉండాలి, పోయే వసతి ఉండాలి వీటికి.
నీళ్లు అనేది ఇలా వీటికి నిల్వ కావద్దు.
స్టోరేజ్ ఉండద్దు. ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఇవి పెరగడానికి మెయిన్ గా రాళ్ళు, గుట్టలు, ఇట్లాంటి బంజరు భూములు అట్లాంటివి మాత్రమే వీటికి సూటబుల్, అనుకూలమైన భూములు.
ఉమ్. వీటికి అను అనుకూలం, మిగతా వాటికైతే కాదు. ఓకే ఓకే. మీరు అనుకున్నారు ఎప్పుడైనా అబ్బా దీంట్లో ఎందుకు పెట్టుకున్నా అని ఎప్పుడైనా మీరు ఫీల్ అయ్యిందా?
అవును, అ- అనిపిస్తది. ఎందుకంటే మనం ఆ, పెట్టిన తర్వాత ఎంతో కొంత టైంకి మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది రిటర్న్ వస్తే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఉమ్. ఉమ్.
బట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టినాం కానీ మనకు మనమే సమాధానం చెప్పుకొని సైలెంట్గా ఉండడం అంతే.
సరే, ఇప్పుడు మీరు ఇప్పుడు దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది పెట్టి, ఇంకొక పది సంవత్సరాలు అంటే ఇరవై మూడు సంవత్సరాలు.
ఉమ్, ఉమ్.
మీరు ఈ ఇరవై మూడు సంవత్సరాలు అయినంత ఆదాయం దీంట్లో వస్తుందా?
ఆ, ఆదాయం వస్తుంది వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు యాజ్ అండ్ యావరేజ్ గా పదమూడు సంవత్సరాలు అవుతుంది. మీరు ఎంత పెట్టుబడి పెట్టి ఉంటారు ఈ రెండున్నర ఎకరాల్లో వెయ్యి మొక్కలకు? యాజ్ అండ్ యావరేజ్ గా.
అప్పుడు వచ్చి ఆ, అప్పుడు వచ్చేసి మొత్తం ఒక నాలుగు లక్షల చేంజ్ అట్లా మనకు ఖర్చు వచ్చింది.
ఉమ్.
చుట్టూ ఆ బోర్ వేయడం కానీ, మొక్కలు పెట్టడం కానీ, చెట్లు ఇవన్నీ మొత్తం అన్ని పెట్టడానికి ఫెన్సింగ్ గిన్సింగ్ అన్ని కలిపి మనకు ఒక నాలుగు లక్షల వరకు ఖర్చు వచ్చింది.
ఓకే. ఉమ్. స్టార్టింగ్ లో నాలుగు లక్షలు. ఈ మధ్యలో ఈ పదమూడు అంటే
ఉమ్. ఈ తర్వాత పెద్దగా ఏం లేదు.
ఏం ఖర్చు లేదు.
ఏమున్నా కానీ సంవత్సరానికి ఒక మూడు నాలుగు సార్లు రోటావేటర్ కొట్టియడం.
ఉమ్. ఒక పదివేలు వస్తుంది సంవత్సరానికి.
ఆ, అప్పుడు ఉమ్, అంతే ఇక అదే టైంలో ఆ టైప్లో వచ్చింది మనకి.
ఉమ్. ఈ మధ్యలో అయితే ఏముండదు ఇంకా.
ఇప్పుడు ఏముండదు ఇక వీటి ఏమున్నా కానీ వృధానే ఇక ఇప్పుడు వాటితోటి మనకు ఉండదు, మనతోటి వాటికి ఉండదు.
ఉమ్, ఉమ్. వాటికి ఉండదు. ఉమ్.
బట్ ఒకటి ఏంటంటే మనం స్వచ్ఛమైన వాతావరణంలో ఉంటున్నాం.
వాతావరణం అంతే.
ఉమ్,
మీ ఎందుకంటే మీ పిల్లలు కూడా చుట్టుపక్కల పొద్దున్న లేచి ఇట్లా వాకింగ్ చేసినా లేకపోతే అటు ఇటు చేసినా కూడా బాగుంటుంది.
ఉమ్, అవును
ఉమ్. మామూలుగా ఇటు మామూలు పంట పొలాలు ఉన్నాయి అంటే మామూలుగా అప్పుడప్పుడు వాళ్ళు పంటలను యాక్చువల్లీ చెప్పాలంటే పంటలను కాలబెట్టద్దు, కానీ వాళ్ళు కా- కాలబెడతా ఉంటారు.
అవును అవును కాలబెడుతున్నా. ఆ.
అప్పుడు ఏమన్నా అనిపిస్తుంది భయం భయంగా, ఎందుకంటే ఇదంతా డ్రై డ్రై ఉంటది కదా.
ఏం భయం ఏం లేదు. ఆ, అయితే దీనికంటే ముందు మనం ఏం చేస్తామంటే కొంచెం ఇప్పుడు ఈ క్రాప్ వచ్చే టైంలో ఇప్పుడు యాక్చువల్ ఆకు రాలుతుంది ఇప్పుడు.
వాటర్ ఇస్తారా? ఉమ్, అవును, ఇప్పుడు ఆకు రాలుతుంది.
ఇప్పుడు వసంతకాలం ఇక స్టార్ట్ అవుతుంది.
ఎస్,
ఈ స్టార్ట్ అయ్యే టైంలో ఏంటంటే మనకి ఇది ఇప్పుడు ఉగాది పోతే స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయ్యే టైంలో మంచిగా ఇగురు పెడుతుంది.
అవును,
ఆ పెట్టే లోపల ఏంటంటే ఆకులు ఆల్మోస్ట్ రాలిపోతాయి.
ఎస్, అవును, రాలిపోతుంది.
రాలిపోయినప్పుడు మనమే దీంట్లో ఏంటంటే మంట పెడితే ఏమన్నా పురుగులు గిట్ల ఉన్నా కానీ చచ్చిపోతాయి.
ఉహు.
అంటే వాటి మొదట్లల్లా పట్టే పురుగులు లాంటివి అవి చచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి పెట్టడం జరుగుతుంది అన్నట్టు.
ఉహు. ఆహా. ఇప్పుడు దీన్ని మీరు ఈ కింద ఆకులను ఫైర్ చేస్తారా?
ఫైర్ చేస్తాం.
దీనికి ఏం మొక్కకి ఏం ప్రాబ్లం ఉంటుందా?
ఏ ఏం కాదు, ఏం కాదు, అట్లేం కాదు.
అంటే బ- బాగా ఎందుకంటే ఇట్లా ఒకటేసారి అంటుకుంటది కదా,
ఆ, లేదు, ఇవి ఇట్లనే ఉంటాం కాబట్టి లైట్ లైట్ గానే అంటుకుంటది. ఆ, పెద్ద ప్రాబ్లం ఏం ఉమ్.
అంటుకుంటది, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే ఓకే. ఈ- ఇప్పుడు మామూలుగా మీరు ఏదైనా ఆ, చెట్టును కొట్టి చూస్తే శాఖ అనేది మంచిగా వచ్చిందా?
ఒకటి అక్కడ పడిపోయిన చెట్టుకైతే వచ్చింది.
ఉమ్.
ఇక మనం ఉన్న చెట్లను అయితే మనం కొట్టి చూడలేము.
మిగతా కొట్టి చూడలేదు.
ఇక బిట్లేసి చూడాలి వాటికి, ఇట్లా మనం ఆ బిట్లేసి చూడాలి.
ఉమ్, ఉమ్.
కానీ ఇక మనకు అంత ద- సాహసం చేయలేము. ఇక్కడ బిట్టు వేసి చూసేటోళ్ళు కూడా ఎవరు లేరు.
ఓకే ఓకే. ఇది మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇది కొట్టేసినాక ఇంకా ఏమైనా నూతన ఏమైనా ఆలోచన ఉన్నదా?
ఇది
ఇదే కాకుండా ఈ ల్యాండ్ లో కాకుండా ఇంకేమైనా ల్యాండ్ లో మీ ఆలోచనలు?
ఇక ఇక వీటికే సరిపోతా ఉన్నది మనకి.
ఉమ్.
ఒకవేళ అవకాశం ఉంటే పామ్ ఆయిల్ అట్లాంటివి ఏమన్నా మనం Prepare చేసుకొని పెట్టుకోవాలి.
టైం అనేది కూడా అడ్జస్ట్ కావాలి. Palm oil. మిగతా రైతులకు ఈ ఎర్రచందనం గురించి మీరు ఏం చెప్తారు రైతులకు?
ఎర్రచందనం అనేది పెట్టుకోవడానికి మంచిగానే ఉంటది.
ఉమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నిరుద్యోగులు కానీ, లేకపోతే భూమి ఎక్కువ ఉన్నోళ్ళు కానీ, లేకపోతే పల్లెలు వదిలి పట్నం వెళ్ళి జాబులు చేసుకునే వాళ్ళకి కానీ పెట్టుకోవడానికి మాత్రం బంగారం లాంటి అవకాశం.
అవకాశం. ఉమ్.
వాళ్ళకి ఎకరం పెట్టుకున్నా కానీ ఇక వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొద్దు. వాళ్ళు వాళ్ళ బతుకుదేరు కోసం వాళ్ళు పోయిన వాళ్ళు వాళ్ళ పిల్లల జనరేషన్ కోసం మాత్రమే ఎక్స్పెక్ట్ చేసి పంట పెట్టుకోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
అట్లా అయితే మాత్రమే.
ఓకే.
ఇక వీటికి సంబంధించి ఏమున్నా ఇన్కమ్ వాళ్ళకే, వీళ్ళు దాని మీద ఆశ పడొద్దు.
ఉమ్. అవునవును. మన ముందు తరాలకు
అట్లా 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 అనుకుంటే మాత్రమే ధైర్యం చేసి పెట్టుకోవాలి.
ధైర్యం చేసుకో. అవును.
అది నేను ఎవరికైనా సజెషన్ ఇచ్చేది.
ఉమ్.
యువతకు మాత్రం పక్కగా చెప్తున్నా, ఇట్లాంటి అవకాశం ఉంటే మాత్రం ఇక వాళ్ళ డెసిషన్ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకే వదిలేయడం అంతే.
అవునవును. ముందు తరాలను మనం దృష్టిలో పెట్టుకొని right right.
దృష్టిలో పెట్టుకొని ఉంటే మాత్రమే పెట్టుకోవాలి. అట్లా.
Okay okay thank you thank you అండి శ్రవణ్ రెడ్డి గారు.
Thank you అండి.
మీ విలువైన సమాచారం ఒక రకంగా మిగతా రైతులకు కూడా, ఎందుకంటే ఈ దీర్ఘకాలిక పంటలు కదా, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ తరుణంలో ఏమున్నదంటే పంట పెట్టంగానే కొన్ని ఇంత డబ్బులు రావాలి అని చూసేటువంటి ఈ తరుణంలో ఈ దీర్ఘకాలిక పంటలు పెడితే లాభమా నష్టమా, మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళను ప్రతి సవాళ్ళను కూడా మాకు వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
అవును. Thank you అండి.
Thank you so much. చూసారు కదా రైతు సోదరులారా, ఓకే, ఈ గత సంవత్సరం అంటే పదమూడు సంవత్సరాల కిందట ఈ యొక్క ఎర్రచందనం పంటను సాగు చేస్తామని కూడా రైతు చెప్తున్నాడు. భవిష్యత్తులో తమ తరాలకు ఏదైతే ఉపయోగించుకోవాలి, వాళ్లకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ దీర్ఘకాలిక పంటల సాగుకు వస్తే బాగుంటుంది. అదేవిధంగా దీనికి మార్కెటింగ్ కూడా అంటే రానున్న రోజుల్లో ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా మరొకసారి వాటిని ఆలోచించి మిగతా నిపుణుల నుంచి సలహాలు సూచనలు పొంది ఈ యొక్క దీర్ఘకాలిక పంటల సాగు వైపు వస్తే బాగుంటుందని కూడా రైతు అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఎవుసం టీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది రైతులకు షేర్ చేయండి. Thank you so much. మీకు కూడా thank you.
Thank you అండి.